హాయ్, హలో, నమస్తే, welcome to Curry King Satish. ఈరోజు చేయబోతున్న recipe cooker biryani. One K G రైస్తో కుక్కర్లో బిర్యానీ ఎలా చేసుకున్నామో చూసేద్దామా? వన్ కిలో రైస్ తీసుకుంటున్నామండి. ఒక అరగంట సేపు నానబెట్టేసుకుందామండి. ఇప్పుడు చికెన్ మ్యారినేషన్ చేసేసుకుందామండి. Half teaspoon salt, one teaspoon పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీరా పొడి, half teaspoon garam masala, one tablespoon కారం, పావు టీ స్పూన్ ఇలాచీ పౌడరు, అరచెక్క నిమ్మకాయ రసం, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half teaspoon chicken masala, half teaspoon magic masala, two tablespoon oil, half teaspoon నెయ్యి, అరకప్పు పెరుగు. బాగా మిక్స్ చేసేసుకుందామండి. ముక్కలకి బాగా పట్టే విధంగా మసాజ్ చేసేద్దాం. మసాజ్ చేసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు రెస్ట్లో ఉంచేద్దామండి. బిర్యానీ అనేది మనకు ఒక ఎమోషన్ లాంటిది, ఎంత తినా తినాలనిపిస్తుంటుందండి. ఈరోజు మా పిల్లలు అడిగారు, సో వాళ్ళ కోసం కుక్కర్లో ఎంత ఈజీగా తయారు చేసుకోవాలో బిర్యానీ అన్నది చేసి చూపిస్తున్నాను. ముందుగా two to three tablespoon oil, కాస్త నెయ్యి, చెక్క, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, నాలుగు యాలకులు, ఐదు నుంచి ఆరు మిరియాలు, ఒక స్టారు, నాలుగు లవంగాలు, కొద్దిగా షాజీరా. మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకుందామండి. కొద్దిగా గోల్డెన్ కలర్లోకి వచ్చినంత వరకు మనం వేపేసుకుందామండి. మనం కట్ చేసి ఉంచుకున్న టమాటా పీసెస్ కూడా వేసేసుకుందాం. పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకుందామండి. ఒక రెండు పచ్చిమిర్చి ముక్కలు కోసుకున్నాను నేను. టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా వేసేసుకుందామండి. కొద్దిగా కొత్తిమీర, కాస్త పుదీనా కూడా వేసుకుందామండి. వేసుకొని వేపేసుకుందాం. ఆనియన్స్ టమాటా బాగా వేగిపోయండి. ఇప్పుడు మనం చికెన్ వేసేసుకుందాం. పది నిమిషాల పాటు బాగా మగ్గనిద్దామండి. చికెన్ బాగా మగ్గిపోయిందండి. నాలుగు కప్పులు వాటర్ వేసేసుకుందాం. వేడి నీళ్ళు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఐదు నుంచి పది నిమిషాల పాటు దీన్ని బాగా ఉడకనిద్దామండి. ఈ స్టేజ్లోనే మనం సాల్ట్ కూడా చెక్ చేసేసుకుందాం. టేస్ట్ తగ్గ సాల్ట్ వేసేసుకుందామండి. బాగా బాయిల్ అయిపోయిందండి. ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాం. మనం నానబెట్టి ఉంచుకున్న రైస్ ఉన్నాయి కదా, బిర్యానీ రైస్ వేసేస్తున్నాను.
మిక్స్ చేసేసుకుందామండి. అలాగని చెప్పి మరీ ఎక్కువగా మిక్స్ చేసేసాం అనుకోండి, రైస్ ముక్కలైపోతుంది. ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని రెండు విజిల్ వేయించేసుకుందామండి. అయిపోయిందండి, చెక్ చేసేద్దాం. ఎక్సలెంట్గా వచ్చిందండి బిర్యానీ మాత్రం. పీస్ కూడా చాలా బాగా కుక్ అయింది. చూసారు కదండి కుక్కర్ బిర్యానీ ఎలా చేసుకోవాలో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. Thank you.